నానా, దేవుడు ఎప్పుడు కనపడినా దండం పెట్టుకోమంటావు నానా?
అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి.
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంటే.
నాన్న, నేను కనిపించకపోతే అదిగో ఆ వెన్నెలతో చెప్పు, ఆ వెన్నెలే ఈ వెన్నెలతో చెప్తుంది.
ఒకే ఒక్క అశ్రు చాలు తోడే
సారీ నాన్న.
లాలిజో లాలిజో నీ తండ్రి లాలేది భూమిలా కవింతగా నీ గొంతే వింటుంది.
మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా నిసిలో వెలుగై నడిపావు నాన్న.
ఇంతవరకు నువ్వు నాకోసం ఏం చేసావయ్యా?
మీ నాన్న పాదాలు ఏనాడైనా చూసావారా? ఓ పాదాలు చూసుంటే నువ్వు అలా మాట్లాడేవాడివి కాదు.
నా పేరున ఎంత అప్పున్నా పర్వాలేదు సార్, కానీ నా పిల్లడి పేరున ఏ అప్పు వద్దు సార్.
అమ్మా నాన్నలు మీతో ఉన్నప్పుడే వాళ్ళని అర్థం చేసుకోండి, సంతోషపరచండి, గర్వపడేలా చేయండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే రోజు వాళ్ళు మీతో ఉండకపోవచ్చు.
కథలు మాటలు చెప్పే వరమై రాడాలి నాన్న.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమ, నాన్నకు.
నా కథకి నువ్వే హీరో, నువ్వే హీరో నాన్న.
నువ్వు నాకు ముఖ్యం, నువ్వు నా హీరో. నీకోసం ఏమైనా చేస్తాను.
I really love my father. ఈ వరల్డ్ అందరికంటే ఎక్కువ.
ఎందుకు ఇంత ప్రేమిస్తున్నానో తెలుసా మీకు? దీనికి అసలు జవాబే లేదు.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట.
నువ్వు నా హీరో.
నాన్న నీకై ప్రాణం ఇవ్వను ఇదిగో ఇది నా మాట.
मौसम का हाल उसे मत सुनाना जो तुम्हारे लिए रोज भागता रहा, सर्दी क्या, गर्मी क्या, धूप क्या, छाया क्या। जिसकी जिंदगी भर की कमाई तुम हो, उससे मत पूछना कि तुमने कमाया क्या।
पिता रोटी है, कपड़ा है, मकान है। पिता नन्हे से परिंदे का बड़ा आसमान है। पिता है तो घर में प्रतिपल राग है। पिता से माँ की चूड़ी, बिंदी और सुहाग है। पिता है तो बच्चों के सारे सपने हैं। पिता है तो बाजार के सब खिलौने अपने हैं।
But you know what, Dad? वो दूसरा बेटा आपसे कभी उतना प्यार नहीं कर पाता जितना आपके नालायक बेटे ने किया। कभी कह नहीं पाया, पर आप मेरी जान हो, डैड।
आप हीरो हो पापा।
ఎందుకురా నేనంటే నీకు అంత ఇష్టం?
ఎందుకంటే నువ్వు నాన్నవి కదా.
అల్ప సంతోషి. నాన్న హీరో మనకు నచ్చినప్పుడు, నాన్న జీరో మనకి నచ్చనప్పుడు.
కలిసి
మన ఫాదర్ ఎప్పుడు మనకు రాజే. Thank you for all what you have given to me నాన్న. Thank you.
చిన్న వయసులో ఒక 5 ఏళ్ల వయసులో, 6 ఏళ్ల వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఫాదరే సూపర్ హీరో. వాళ్ళ ఫాదర్ సూపర్ మ్యాన్ అనుకుంటారు. ఏమైనా చేయగలడు మా నాన్న, మా నాన్న ప్రపంచంలో సాధించలేదంటూ ఏం లేదనుకుంటారు. వాడు స్కూల్కి వెళ్ళి వాడికి ఒక 10 ఏళ్ళు అంత వచ్చిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఇంకా డబ్బున్న వాళ్ళ ఫాదర్ని లేదా ఇంకా బాగా పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళని వీళ్ళని చూసిన తర్వాత మా నాన్న అంత గొప్పడు కాదేమో, మా నాన్నకంటే గొప్పలు కూడా ఇంకా చాలామంది ఉన్నారేమో అనిపిస్తుంది. అదే ఒక 15 ఏళ్ళు దాటి 18 ఏళ్ళు అవి వస్తున్నప్పుడు నాన్న సిగరెట్ కాల్చొద్దురా, లేదా బాగా చదువుకోరా, రాత్రిపూట ఇల్లుకి ఇంటికి రారా, ఇలాంటివన్నీ చెప్పినప్పుడు మా నాన్న ఏంటి బాగా నసదొబ్బుతున్నాడు, చేదస్తం అనుకుంటాను, మా నాన్నకి సరిగ్గా తెలియదు అనుకుంటా బతకటం, అందుకని ఇలా అయిపోయాడు అనుకుంటాడు. ఇంకొక 20 ఏళ్ళు 25 ఏళ్ళు వచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకోవటం, ఉద్యోగం చేయటం, నెలాఖరికి వచ్చేసరికి అప్పులు చేయాల్సి రావటం, బిల్స్ కట్టాల్సి రావటం, ఇలాంటప్పుడు నాన్న మనం మరీ అనుకున్నంత వేస్ట్ ఏం కాదనుకుంటే బాగానే మేనేజ్ చేసినట్టున్నాడు నలుగురు పిల్లలు, కానీ మనకి దీనమ్మ ఇంకా ఒక్కరిని కూడా కనకుండానే ఇంత కష్టంగా ఉంది మనకే అనిపిస్తుంది. ఆ తర్వాత ఒక 35 40 దాటిన తర్వాత పిల్లలు కొంచెం పెద్దాళ్ళు అవుతుంటే స్కూల్ ఫీజులు, రికమెండేషన్లు, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా ఒంట్లో బాగున్నప్పుడు రాత్రిపూట హాస్పిటల్కి పరిగెత్తటాలు, ఏదైనా ఒక కష్టం వస్తే డబ్బుల కోసం ఎత్తుక్కోవటాలు, ఇలాంటప్పుడు నాన్న గుర్తించి కళ్ళలో నీళ్ళు వస్తాయి, ఈ బాబు ఇన్ని కష్టాలు పడి మన అందరినీ పెంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాడని. కానీ మనం అది చెప్పేసరికి చాలామంది నాన్నలు ఉండరు, చచ్చిపోతారు. అందుకని నా ఉద్దేశం ఏంటంటే, నాన్న బతికుండగానే మనందరం thanks చెప్దాం.
అమ్మకైనా చీరలు ఎక్కువ ఉంటాయి, పిల్లలకైనా బట్టలు ఎక్కువ ఉంటాయి, తండ్రికి మాత్రం లేకుండా తను బయటికి వెళ్ళినప్పుడు తినాలంటే ఎన్నో విషయాలు తను ఖర్చు పెట్టి తినొచ్చు. తను ఖర్చు పెట్టే ముందు గుర్తొచ్చేది నా పిల్లలు, నా భార్య అని గుర్తొచ్చి ఆగి వెనక్కి వెళ్ళి మంచినీళ్ళతో సరిపెట్టుకునే ఆ గొప్ప గుణం ఎవరిదంటే ఒక తండ్రికి మాత్రం. కానీ తండ్రి ఎక్కడ హీరోలా కనపడ్డాడు. తండ్రి అవసరానికి మాత్రమే పనికొస్తాడని చెప్పి చాలా మంది పిల్లలు వెళ్ళిపోతుంటే, కానీ ఆ తండ్రి అవసరం కూడా తెలుసుకునే పిల్లలు ఎప్పుడైతే పుడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ నాన్న ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు.
వెళ్ళాలి.
రేయ్, పోరా, పో.
ఎందుకంటే పిల్లాన్ని కొడతారు? వెళ్తాడండి.
గారం చేసి చెడగొట్టు.
అమ్మా, నాకు సైకిల్ కొనిస్తావమ్మా?
రేయ్, ఎందుకు చదవకుండా ఊరు మీద తిరగడానికా? చెప్పు చిరిగిపోదు.
ఏమండి వద్దండి, నా మాట వినండి, వద్దండి.
ఏమనుకుంటాడు వాడు?
నేను భుజం మీద చెయ్యేసి ఫ్రెండ్లీగా సపోర్ట్ చేసే తండ్రిలా ఉంటావు అనుకున్నా.
నా కోసం ఏం చేసావని నువ్వు నీ బాబుని అడిగావు. ఆయన కోసం ఏమీ చేసుకోలేదు, అదే ఆయన నీ కోసం చేసింది.
నాకొచ్చే సంతోషాలన్నింటినీ వీడికిచ్చే, వీడికొచ్చే కష్టాలన్నింటినీ నాకిచ్చే దేవుడా.
నేను ఫోన్ చేస్తున్నా, నువ్వేమన్నావా? నువ్వేమన్నావు చెప్పు.
అయ్యయ్యో, అడ్వాన్స్ ఫాదర్స్ డే అంటున్నావు అక్క.
చిన్నప్పటి నుండి ప్రతి దానికి తిట్టే ఒకే ఒక్క వ్యక్తి నాన్న. కొంచెం లేట్గా లేస్తే తిడతారు, లేట్గా వస్తే తిడతారు, ఖాళీగా ఉంటే తిడతారు, ఫెయిల్ అయితే తిడతారు, ప్రతి దానికి తిడతారు. మనం చూసే నాన్న మనల్ని సరిచేయడానికి ముందు విలన్ అవుతాడు. నువ్వు ఎవరు అని అడిగినప్పుడు నీకు గుర్తింపు అవుతాడు. మన కోసం నాన్న వెయ్యని పాత్ర అంటూ ఉంటుందా? మన వెనక ఉండి ఎన్ని చేసినా మన ప్రేమ పొందడంలో మాత్రం ఎప్పుడూ అందరికంటే వెనుకబడే ఉంటాడు. నాన్న ముఖంలో పైకి కనిపించే కోపాన్నే చూడగలం, కానీ మన కోసం లోపల దాగున్న ప్రేమని చూడలేం.
సంవత్సరం ముందు పరిచయం అయి సగంలో వదిలేసి వెళ్ళిపోయిన తనకే ఫోనుల్లోనూ మెసేజ్ల్లోనూ కలిసిన ప్రతిసారి కొన్ని వందల సార్లు చెప్పుంటా నాన్న I love you అని. ఓడిపోతున్న ప్రతిసారి నన్ను సపోర్ట్ చేస్తూ చివరికి ఇంటికి తాగొస్తే తిట్టకపోగా అన్నం పెట్టి ఆమ్లెట్ వేసుకొచ్చిన నీకే నాన్న చెప్పాలి I love you అని. I love you నాన్న. I love you.
నాన్న అల్ప సంతోషి, నాన్న హీరో మనకు నచ్చినప్పుడు, నాన్న జీరో మనకి నచ్చనప్పుడు.
మన ఫాదర్ ఎప్పుడు మనకు రాజే.
Thank you for all what you have given to me నాన్న. Thank you.
ఇంతవరకు నువ్వు నాకోసం ఏం చేసావయ్యా?
మీ నాన్న పాదాలు ఏనాడైనా చూసావారా? ఆ పాదాలు చూసుంటే నువ్వు అలా మాట్లాడేవాడివి కాదు.
నా పేరున ఎంత అప్పున్నా పర్వాలేదు సార్, కానీ నా పిల్లడి పేరున ఏ అప్పు వద్దు సార్.
అమ్మా నాన్నలు మీతో ఉన్నప్పుడే వాళ్ళని అర్థం చేసుకోండి, సంతోషపరచండి, గర్వపడేలా చేయండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే రోజు వాళ్ళు మీతో.